అందరికీ నమస్కారం. సో కలెక్టర్ గారు చాలా డీటెయిల్గా చెప్పడం జరిగింది. ఈరోజు నామినేషన్ విత్డ్రాల్ తర్వాత క్యాండిడేట్ లిస్ట్ ఫైనలైజ్ అయింది. సో ఇప్పుడు థర్టీన్త్ మే రోజున మనకి పోలింగ్ జరుగుతుంది. సో పోలింగ్కి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అన్ని రకాల మేము అరేంజ్మెంట్స్ చేస్తున్నాము. సో మన జిల్లాలో మొత్తం fifteen hundred and ten polling stations ఉంటే దాంట్లో three hundred and thirty seven polling stations critical కింద, అంటే అక్కడ కొన్ని సమస్యాత్మక సమస్యలు ఉన్నాయి అని మనం గుర్తించడం జరిగింది. సో ఎక్కడైతే క్రిటికల్ పోలింగ్ స్టేషన్ ఉన్నాయో అక్కడ ఎక్కువ ఫోర్స్ పెట్టడం జరుగుతుంది. సో అన్ని చోట్ల పటిష్టంగా బందోబస్తు పెట్టడం జరుగుతుంది, so that polling happens in a free and fair manner. So ఎక్కడైతే ఈ సమస్యాత్మక గ్రామాలు ఉన్నాయి అక్కడ అన్ని చోట్ల మనం ముందుగానే ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవడం జరిగింది. సో అక్కడ బిఎస్ఎఫ్ ఫోర్స్ ఏదైతే మన జిల్లాకి వచ్చి ఉందో, సిఏపిఎఫ్ వచ్చి ఉంది, దాంతో ఫ్లాగ్ మార్చ్ చేయడం, అదేవిధంగా అన్ని చోట్ల ఎవరైతే ట్రబుల్ మాంగర్స్ ఉన్నారో, రౌడీ షీటర్స్ ఉన్నారో, సస్పెక్ట్ షీటర్స్ ఉన్నారో వారందరినీ బైండ్ ఓవర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎస్ఐస్, ఇన్స్పెక్టర్స్ విలేజ్ విజిట్ చేసి అక్కడ మీటింగ్ పెట్టడం, అందరికీ ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి అది తెలుసుకోవడం, ఎక్కడెక్కడ ఎక్కడైనా భయభ్రాంతాలకి గురి కాకుండా అందరూ ఫ్రీ అండ్ ఫేర్ మేనర్లో పోలింగ్ జరగాలనే ఉద్దేశంతో మనం అన్ని ప్రివెంటివ్ స్టెప్స్ అన్ని తీసుకుంటున్నాము. సో ప్రివెంటివ్ స్టెప్స్ అన్ని తీసుకుంటే సో మన జిల్లాలో ఇప్పటి వరకు మనం అరౌండ్ టెన్ థౌజండ్ పదివేల మందిని బైండ్ ఓవర్ చేశాము. సో దాంట్లో రౌడీ షీటర్స్ ఉన్నారు, సస్పెక్ట్ షీటర్స్ ఉన్నారు, దాంట్లో కొంతమంది ట్రబుల్ మాంగర్స్ కూడా ఉన్నారు. సో అదేవిధంగా మన జిల్లాలో మొత్తం ఎయిటీన్ చెక్ పోస్ట్ నడుస్తున్నాయి. So nine check post district border మీద నడుస్తున్నాయి, నైన్ చెక్ పోస్ట్ డిస్ట్రిక్ట్ లోపల నడుస్తున్నాయి. సో అన్ని చెక్ పోస్ట్స్ మూడు మూడు షిఫ్ట్స్ లో సఫిషియంట్ స్టాఫ్ తో నడుస్తున్నాయి. సో ఈ చెక్ పోస్ట్ వద్ద మనం ఎక్కడ కూడా ఈ illegal transportation of cash, liquor, drugs అది కాకుండా మనం అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాము. అదేవిధంగా ఈ ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ ఉన్నాయి. సో ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో మూడు మూడు టీమ్స్ పెట్టడం జరిగింది. అదేవిధంగా twenty nine teams model code of conduct enforcement teams కూడా అన్ని కాన్స్టిట్యుయెన్సీస్ లో పెట్టడం జరిగింది. సో ఇప్పటి వరకు మనకి ఎలక్షన్ అనౌన్స్ అయిన తర్వాత మనకి ఫోర్టీన్ పద్నాలుగు model code of conduct violation cases ఇప్పటి వరకు నమోదు చేయడం జరిగింది. ఆ కేసెస్ లో ఫాస్ట్ పేస్ మీద ఇన్వెస్టిగేషన్ నడుస్తూ ఉంది. సో త్వరలో దాంట్లో ఛార్జ్ షీట్ వేసి కోర్టులో ఛార్జ్ షీట్ వేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎలక్షన్ అనౌన్స్ అయినాక మనకి ఇలెవెన్ వైలెన్స్ కేసెస్, పదకొండు వైలెన్స్ కేసెస్ జరిగాయి. సో దాంట్లో చిన్న చిన్న ఈ పార్టీ పరంగా చిన్న చిన్న కొట్లాట్లు, చిన్న చిన్న తిట్టడం కొట్టడం అట్లాంటి కేసులు ఇలెవెన్ కేసెస్ ఇప్పటి వరకు నమోదు అయ్యాయి. సో దీంట్లో కూడా ఇమీడియట్ గా ఎవరైతే బాధ్యులు ఉన్నారో, ఎవరైతే అక్యూజ్ ఉన్నారో వాళ్ళందరినీ ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వడం కానీ అరెస్ట్ చేయడం కానీ ఇమీడియట్ గా చేయడం జరుగుతూ ఉంది. అండ్ దాంట్లో కూడా ఇన్వెస్టిగేషన్ త్వరలోనే ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. సో అది కూడా ఇన్వెస్టిగేషన్ త్వరలోనే ఫైనలైజ్ చేయడం జరుగుతుంది.
సో అదేవిధంగా ఈ థర్టీన్త్ మే పోలింగ్ కి మనం బందోబస్తు ప్లాన్ కూడా అంతా రెడీ చేయడం జరిగింది. సో మనకి జిల్లా ఫోర్స్ అరౌండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ జిల్లా ఫోర్స్ ఉంది. జిల్లా ఫోర్స్ కాకుండా మనకి కేంద్ర బలగాలు వస్తాయి. అరౌండ్ వెయ్యి మంది దాకా మనకి కేంద్ర బలగాలు రావడం జరుగుతుంది. అదేవిధంగా మన neighbouring states Tamil Nadu and Karnataka నుంచి కూడా కొంత ఫోర్స్ రావడం జరుగుతుంది. తమిళనాడు నుంచి నాలుగు వందల మంది మనకి వస్తున్నారు. సో అరౌండ్ పోలింగ్ రోజున మనకి అరౌండ్ థర్టీ ఫైవ్ హండ్రెడ్ దాకా పోలీస్ ఫోర్స్ తో మనం బందోబస్తు ప్లాన్ చేయడం జరుగుతూ ఉంది. సో ఎక్కడైతే ఇప్పుడు పోలింగ్ రోజున మనకి పోలింగ్ కి ఒక రోజు ముందు అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ హెడ్ క్వార్టర్స్ నుంచి ఆరు చోట్ల నుంచి మనకి ఈవీఎంస్ పోలింగ్ స్టేషన్స్ కి వెళ్తాయి. సో ఎక్కడైతే ఈవీఎం ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుందో అది ప్రాపర్ పోలీస్ ఎస్కార్ట్ తో, ఆర్మ్డ్ ఎస్కార్ట్ తో ఈవీఎం ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంది. అదేవిధంగా పోలింగ్ పార్టీస్ తో కూడా పోలీస్ వాళ్ళు అన్ని చోట్ల వెళ్ళడం జరుగుతుంది. సో ఎక్కడైతే సమస్యాత్మక గ్రామాలు ఉన్నాయో అక్కడ ఎక్కువ దృష్టి పెట్టడం జరుగు జరుగుతుంది. సో కలెక్టర్ గారు చెప్పినట్టు సమస్యాత్మక సమస్యాత్మక పోలింగ్ స్టేషన్స్ లో గ్రామాల్లో మనం వీడియోగ్రఫీ అండ్ వెబ్ కాస్టింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో బందోబస్తు ప్లాన్ లో ఎక్కడైతే సమస్యాత్మక గ్రామాలు ఉంటాయి అక్కడ ఎక్కువ మందిని పెట్టడం జరుగుతుంది. అక్కడ సెంట్రల్ ఫోర్స్ ను కూడా పెట్టడం జరుగుతుంది. సో ఇప్పటి వరకు మనం సీజర్స్ చూస్తే సో మొత్తం four crores seventy seven lakhs worth seizures మన డిస్ట్రిక్ట్ లో చేయడం జరిగింది. ఈ సీజర్స్ సిక్స్టీన్త్ మార్చ్ అంటే ఎలక్షన్ అనౌన్స్మెంట్ రోజు నుంచి ఇప్పటి వరకు నిన్నటి వరకు four crore seventy seven lakhs worth seizure చేయడం జరిగింది. దాంట్లో one crore forty lakh cash seize చేయడం జరిగింది. Forty lakhs worth liquor seize చేయడం జరిగింది. Two crore sixty four lakhs worth vehicles and ఇతర సామాన్ సీజ్ చేయడం జరిగింది. మొత్తం four crore seventy seven lakh వరకు సీజర్ చేయడం జరిగింది. సో పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ అన్ని డిపార్ట్మెంట్స్ తో సమన్వయంగా పనిచేస్తా ఉంది. సో మన election free and fair atmosphere లో జరగాలి, పీస్ఫుల్ గా జరగాలనే ఉద్దేశంతో పనిచేస్తున్నాం. And we are all set and ready for the election. Thank you.